హైదరాబాదులోన హైటెక్ సిటీ మాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ మాదే. అందమైన బావా అక్క ఏమో చాలా చాలా
ఉండు, ఒక్క నిమిషం ఉండు, సరిగా పెట్టుకో. మాట్లాడు మాట్లాడు.
బావగారు అక్క బాబోయ్.
ఓయ్ ఉండు ఉండు, సరిపోలేదు.
ఏమండి బావగారు, మక్క అందంగా ఉంది, మీరు వంగ తోటలో పెడతారు పిడతా అలా ఉన్నారు.
ఓయ్ మక్క. ఓసారి చిత్ర క్లాప్స్ ఇవ్వండి.
ఎందుకు?
ఇది కరెక్ట్గా చెప్పిందండి. తెల్లాలేస్తే పెడతలంటే ఉడతలంటే ఉంటుంది. ఇది ఆ పోలికలే వస్తాయి. ఈ అమ్మ కడుపు మన కనీసం మా అన్నయ్య బాబు మోహన్లా ఉన్నాను చెప్పలేదే,
ఏమండి దానికి ఏం తెలుసండి మీ అందం? నా కళ్ళతో చూస్తే కదా తెలిసేది.
ఏమీ తెలీదు.
అది పిచ్చిదండి, తల దూరుకుంటా ఊరి మీద తిరుగుతుంటది. నేను చెప్తాను వినండి. నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ కనులు చెల్లి ఎవరీతగాడు ఇంతకే నా మనసును దోచాడు. శ్రీనాథముడా ప్రియనాథముడా నీ వలసిన ఈ కనులు చెల్లి ఎవరీతగాడు ఇందుకే నా మనసును దోచాడు. ఊరు వెచ్చని ఊపిరై వేడి వేడుగులూదగా తొలి ముద్దు చిందేసే. చాటు మాటు సైగలతో వీడిన తీరుగా దిగి కౌగిలందేసే. జడలాగాడే కవ్వించాడే రతిలాగాడే శృతి చేశాడే అధరాల శుభలేఖ రాసి మరుడే. అది చెల్లి ఎవరీతగాడు ఇందుకే నా మనసును దోచాడు. శ్రీనాథముడా ప్రియనాథముడా నీ వలసిన ఈ కనులు చెల్లి ఎవడే కర్రోడు.
ఏమన్నారు ఏమన్నారు చింతామణి గారు?
కర్రోడు కర్రోడు.
కర్రోడా? ఎవరండి కర్రోడు?
ఎవరన్నారు? ఎవరండి అన్నది?
ఏదో వాయిస్ వినబడ్డది మీ చిత్రం అంటుంది.
ఏమండి ఎవరే ఈ ఎర్రోడు అన్నాను. ఇదిగో ఎరుపు వేసుకున్నారు కదా.
కళ్ళు మింగాయా నీక?
ఆ బాగా
ఎర్రోడు అనలేదు, కర్రోడు అనలేదు, ఎర్రోడు అన్నారు. సరే కానీ మీ అక్క నేను పక్క పక్కన ఉంటే పోల్చావు.
అవును,
అద్దం తీసుకురా, ఎగాదిగా చూసుకుంటాం.
అమ్మద్దం పట్టుకొస్తా పెద్ద.
కళాభిమానులు మేకా సత్యనారాయణ గారు బాబాయ్ గారు కళాహృదయంతో నన్ను మా చిత్రపాత్రధారి కుమారిని ఆశీర్వదిస్తూ చెరో వంద రూపాయలు కానుక ఇచ్చారు. వారికి మా ఇరువురు తరపున హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ జనార్దన స్వామి, భోగేశ్వర స్వామి వారి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవుని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
బాబాయ్ గారికి నా కళాభివందనాలు అందజేస్తున్నాను.
అద్దం అద్దం తీసుకురండి.
అమ్మ మటుకు అమ్మ
మీ అమ్మ అద్దం వద్దు, అసలే డబల పన్నా మీ అమ్మ.
ఉండండి
మొత్తం పశ్చిమ గోదావరి జిల్లా సందు సందులు కనబడతాయి.
ఉండండి ఉండండి, నా అద్దం పట్టుకో
అసలే నీది బుల్లి అద్దం, ఈ బుల్లోడు పట్టొద్దు, కనబడ్డు.
అక్క చూడక్క.
ఏమంటాయి, నా గదిలో కావలసిన అద్దాలు ఉన్నాయండి
ఓయ్, నేను వచ్చిందే మీ అద్దం కోసం.
కదా, మరి దాంతో ఎందుకు సరసాలు? రండి వెళదాం. మీరు నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నా ముస్తాబు సంగతి చెబుతాను, ఒకసారి వినుకోండి.
ఓకే,
పట్టు సీరే కట్టుకున్నా, చుట్టుకున్నలో చుట్టుకున్నా, బొట్టు పెట్టుకున్నా, చుట్టుకున్నలో చుట్టుకున్నా, మెడకు వడ్డాణం తోడుకున్నా, చుట్టుకున్నలో చుట్టుకున్నా, చిక్కని దిద్దుకున్నా, చుట్టుకున్నలో దిద్దుకున్నా, నిన్ను చూసి ముస్తాబురో, నేను ఎప్పుడుగా ముస్తాబురో, చెయ్యి ఇస్తాను, అడుగు ఇస్తాను, నేను మెచ్చి నన్ను మెచ్చి కూడా గట్టి ముస్తాబని ఎట్లా గుడు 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 గని అందాల దునియాను తిరిగిద్దాం, చిక్కు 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 బుక్కని చిక్కు గుడు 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 గని అందాల దునియాను తిరిగిద్దాం, చిక్కు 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 బుక్కని.
నేను వస్తా,
లోపలికి రాకూడదు.
రావచ్చు లోపల,
మేము దేనికి వెళ్తున్నామో తెలుసా? లోపలికి గృహప్రవేశంకి.
నాకు తెలీదు. నేను వచ్చేది వచ్చేది
దష్టమంట అమ్మ ఏడవకే, నేను ఏదో చేశాను అనుకుంటారు. నేను ఇనోవా కారు కోసం వచ్చాను, రిక్షా కోసం రాలేదు. లోపలికి రాము, రాకూడదమ్మా, కళ్ళు పేలిపోతాయి.
రావచ్చమ్మా, అయినా సరే వస్తా.
ఏమండి చింతామణి గారు, ఇది అయ్యేటట్లేదు వ్యాపారం. మీకు గంట రెస్ట్, దీనికి నాన్ స్టాప్ రెస్ట్.
అబ్బా తీసుకుపోండి పోండి పోండి.
లేకపోతే ఏంటి బ్రో, వద్దు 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 అంటే వస్తాను వస్తాను వస్తానంటుంది, రావంటే రానంటుంది.
అదంతే, రమ్మంటే పొమ్మని, పొమ్మంటే రమ్మని.
ఎలాగా? ఏమంటే నేను మీకోసం వచ్చానండి, మనం లోపలికి వెళ్ళొద్దు.
వదలండి, దీదంటే పని అవ్వదు.
అవును,
వద్దండి, నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి.
ఓకే.
ఏమండి, మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
అయ్యారు, పెద్ద చిక్కు ప్రశ్న వేశారు. రంగనాయకుడు అంటే అనేక సార్లు చూశానండి, మన చిత్రాన్ని ఇప్పుడే కదా చూశాను.
బాగా చేయండి.
చిన్న పరీక్షలు పెట్టాలి. ఇలా రా,
వచ్చా.
ఏంటండి అక్క చూడక్క,
ఏమే ఏం చేశాడు ఎంతలోనా?
భుజం నొక్కుతున్నారు.
అది నొప్పి అని చెప్పచ్చు కదా.
అబ్బా,
చెప్పలేదు.
ఏమండి ఊరికి నేను నొక్కలేదండి.
డాక్టర్ ఒక ఇంజక్షన్ అంటే దానికి భుజం నొప్పి అంట. ఏడా
మీ అమ్మకి ఇంజక్షన్ అంటే గేదె దెయ్యాలి.
కళ్యాణికి వేస్తాడు.
ఏమండి ఊరికి నేను నొక్కలేదండి, టెస్టింగ్లో అదో భాగం.
అవునా?
మన ఉదయాన్నే మన బజారుకి వెళ్తాం జాంపళ్ళు కొనడానికి, గట్టిగా ఉన్నాయా మెత్తగా ఉన్నాయా చూస్తాంగా.
అవును అవును.
అలా చూసా,
ఏ అదేమన్నా జాంపండి అండి?
జాంప జాంపండేనండి.
మనిషి మనిషి.
సరే కానీ come to the point, walk చేయవే.
చెప్పండి. అంతే కదా.
చింతామణి గారు ఇది అదే.
ఏమండి?
ఓయబ్బా తెగ ఏమండి అది తెగ ఊపుతుందని ఊపుడేమో చూడండి కొంచెం.
ఏది ఏది
ఏం మంచి లైట్ ఉన్నది, ఓపెన్ ఇవ్వండి, ఓపెన్ అంతకాలం అంతే.
అంతేలే, అంతే అంతే.
ఏది
వాక్ చేయమంటే వాంతులు చేస్తుంది ఏంటండి?
మీరే వాచమన్నారా?
కాదే, వాక్ అంటే నడవటం.
అవునా? అయితే చూసుకోండి.
చెడిపోయిన ఆర్టీసీ బస్సును సెట్లో తోసినట్టుంది.
అబ్బా,
అదేమైనా అదేమైనా దానికి ఏమైనా పెట్టారా పేరు?
నా నడక పేరు పెడతాను, మీరు నడిచి చూపించండి చూద్దాం.
కాదే, దానికి ఏమైనా నడక పేరు పెట్టారా?
హంస నడక.
అది హంస నడకలా లేదు, హింస నడకలా ఉంది.
ఆహా, నడవండి, చూసుకుంటాం.
నడకంటే నాది, చూసుకో. This is the style of walking.
ఏంటి ఇది నడక? ఇది నడక.
నడకనే బడక.
అబ్బో, ఈ నడక ఎలా ఉందో తెలుసా? తెల్లవారుజామున దొంగ కోళ్ళు పడతారే, అచ్చం అలా ఉంది.
లోపల పెట్టుకో, తీసుకా. తెల్లారులేస్తే కోళ్ళు పడతారు, పందులు పడతారు, కుక్కలు అలనకాల తిరుగుతావు నువ్వు పొడి మడక.
అబ్బో, ఏంటి వెళ్ళండి వెళ్ళండి, వెళ్ళి డబ్బులు ఇవ్వండి, వెళ్తాను.
ఇప్పుడు ఇచ్చిందే డబ్బులు కాదా?
ఆహా, ఇవ్వద్దు నాకు.
మీ కాయిన్సే కావాలా? వీడికి అర్థమైపోతుందండి. ఇక తీసుకోవే, Dubai dollar five hundred dollar తీసుకో.
సరే వెళ్తాను. Tata, bye bye.
Bye bye. చెప్పు
చెప్పండి ఇప్పుడు ఎవరు అందంగా ఉన్నారు?
ఏమండి, మన చిత్ర ఖాళీ గోటికి బలాదూర రంగనాయి.
ఏయ్ మరి ఎందుకండి మీరు వాళ్ళ ఇంటికి ఏడెనిమిది సార్లు వెళ్ళారు?
అరే పని చేస్తాను, ఏదో గడ్డి బుద్ధి తిని, అదే అదే బుద్ధి గడ్డి తిని ఎవరో ఫ్రెండ్స్ కాబోలండి. ఐదు ఆరు ఏడు ఎనిమిది సార్లు వెళ్తే ఇలా శాంపిల్గా
ఏడెనిమిది సార్లు వెళ్ళిన శాంపిలే, మర్యాదలు ఏం చేయలేదా?
అంటే పక్క పక్కన సున్నా లేదు కదండి మర్యాద.
అవును.
అరే మీ ముందు అసలు ఏం మర్యాద అండి, ఎంత జబర్దస్త్ అప్పారని పట్టుకొని అరే ఒరే అరే ఒరే అంతే, మీలాగా మర్యాద లేదండి అక్కడ.
అరే లేదా యాండి?
ఓయ్
అసలు మర్యాద గురించి దానికేం తెలుసండి? మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నేను చేస్తా మీకు మర్యాద, చేయించుకోండి రండి.
చింతామణి గారు, బొక్కబోర్లో పడ్డాననుకున్నారా?
ఏంటి పడ్డారుగా?
కాదు, కిందని సిమెంట్ ఏ కంపెనీ తీశారో చూసా.
మహా సిమెంట్.
అమ్మ బా, మహా అయితే బాగుంది.
నగరాలన్నీ మహామహా నగరాలన్నీ దాంతోనే కట్టారని మహా సిమెంట్ వేయించాం.
ఓకే.
రండి.
ఎక్కడ ఇదా? పైన పైన ఇదా? పైన.